సో దీంట్లో ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో గతంలో is of doing business అనేది చేసాము, సక్సెస్ అయ్యాము. బట్ ఇప్పుడు స్పీడ్ ఆఫ్ బి బిజినెస్ అంటున్నారు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటున్నారు. ఏంటి
అంటే ease of doing is business, speed of అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత స్పీడ్గా చేస్తే బిజినెస్ అంటే ఫలితాలు తొందరగా త్వరితగతిన అందుబాటులోకి వస్తే కనుక ప్రజలు మెరుగైన జీవన విధానాన్ని అందుకుంటారనేది speed of business. Everything speed you know అంటే మరీ
అంటే పర్మిషన్స్ తొందరగా ఇచ్చేసేయాలి వితౌట్ ఎనీ, అంటే నేను బ్లాంక్ చెక్ రాసిస్తాను మీరు రాండి అంటున్నారు కదా.
అంటే నేను అదే అంటున్నా, అక్కడ ఎవరు చిత్తశుద్ధిగా ఉండాలి? అధికారులు. ఇప్పుడు మీరు మీరు ఒక ఒక ఐదు వందల కోట్లు పెట్టి మీరు ఆంధ్రప్రదేశ్లో బిజినెస్ పెడతానన్నారు అనుకోండి, మీరు గత గవర్నమెంట్లో మీకు ఎందుకు ఇండస్ ఇండస్ట్రియలిస్టులు రాలేదు? ఎలక్ట్రిసిటీ మీద ఇష్టం వచ్చినట్టు మీరు ఛార్జీలు పెంచారు గత పరిపాలనలో. ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు కమిషన్లు అడగడం, పారిపోరా అండి, ఎందుకుంటారు? నేను అదే అంటున్నా, government officers corruption in every department. వాళ్ళు గనక చిత్తశుద్ధితో ఉంటే గనక, ఇప్పుడు మీరు ఐదు వందల కోట్లు పెడతాను అంటే మీకు ని చిత్తశుద్ధితో నిజాయితీగా మీకు ఇవ్వాల్సినటువంటి సబ్సిడీస్, మీకు ఇవ్వాల్సినటువంటి ఫెసిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎవ్రీథింగ్ మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టకుండా మీకు ఇవ్వగలిగితే మీరు పాజిటివ్గా ముందుకు వస్తారు.
అదే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటారా?
అదే స్పీడ్ ఆఫ్ అది మీతో పాటు ఇంకో మీరు ఇంకో పది మందికి చెబుతారు, ఇంకో పది మందికి చెబుతారు, ఆంధ్రప్రదేశ్లో మనకి ఇబ్బందులు లేవు, ప్రాబ్లమ్స్ లేవు, very good governance, we get immediate approvals, transparency ఉంది, so everything we can invest without any issues అనే ఒక మెసేజ్ ఇండస్ట్రియలిస్టులకి వెళితే కనుక డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారు can reach his goals.
ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలంలో చంద్రబాబు గారు చెప్తుంది, గతంలో లాగా మీరు హార్డ్ వర్క్ నమ్ముకోవద్దు, స్మార్ట్ వర్క్ చేయటం నేర్చుకోండి అని అంటున్నారు.
Smart work. ముందు చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తారు. అవునండి, నేను స్మార్ట్ వర్క్ నేర్చుకోవాలి. ఇప్పుడు జనరేషన్ అలాగే ఉంది. ఇప్పుడు
ఆయన పదే పదే అన్ని రివ్యూ మీటింగ్లో చెప్తున్నారు, మీరు సిక్స్ తర్వాత అసలు సచివాలయంలో ఉండొద్దు, మీరు వెళ్ళిపోండి అంటున్నారు ఎంప్లాయీస్ని.
అవును, ఇప్పుడు నేను ఒకప్పుడు ఆయన ఇరవై నాలుగు గంటలు ఇరవై గంటలు చేశారు.
అవును, నేను కూడా ఉండలేదని చెప్తున్నారు ఆయన ఇప్పుడు.
ఈవెన్ నేను కూడా.
అంటే ఇది కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగమా?
అంటే చంద్రబాబు నాయుడు గారి బహుశా ఇప్పుడు తెలుసుకుని ఉంటారు, ఆయన ఫ్యామిలీ లైఫ్ని మిస్ అయ్యారు కదా. సో డెవలప్మెంట్తో పాటు మెరుగైన జీవన విధానంతో పాటు క్వాలిటీ టైంని ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి. సో గాడిదల్లాగా హార్డ్ వర్క్ కాకుండా smart work, within smart work తోటి రిజల్ట్ ఇవ్వడం, థింక్ థాట్ ప్రాసెస్ చేంజ్ చేయడం. సో అంటే work life, professional life and personal life balance చేసుకోండి. So spend with your quality time with your family అనేది ఆయన పాయింట్.
అంటే రాబోయే రోజుల్లో ఇన్నోవేషన్ ఎక్కువ ఉంటుంది, ఇలా చేస్తేనే ఇన్నోవేషన్ ఉంటుందనేమో ఆయన ఆలోచన.
అంటే ఒకటండి, అంటే సంతోషంగా ఉండాలి. ఆరో ఆయన ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఆరోగ్యవంతంగా ఉండడం, సంతోషంగా ఉండడం, హ్యాపీ.
హ్యాపీ ఇండెక్స్ కూడా తయారు చేసినట్టున్నారు.
ఆ, అది అంటే ఏ ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా ప్రజలు హ్యాపీగా ఉంటే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జీడిపి ఏదైనా పక్కన పెట్టండి, అదే సక్సెస్.
ఓకే
మీకు స- సంతోషం కన్నా మించింది, మీకు ఇప్పుడు వంద కోట్లు ఉన్నా కూడా మీకు పీస్ లేదనుకోండి, ఏం సంతోషం ఉంటుంది? ఎండ్ ఆఫ్ the day మీరు హ్యాపీగా ఉండడమే ఇంపార్టెంట్.
నాకు తెలిసినంతవరకు స్పెసిఫిక్ గా ఇదేనేమో ట్వంటీ ట్వంటీకి twenty forty seven difference.
Maybe Smart smart work.
Happy index.
Six తర్వాత ఇంటికి వెళ్ళిపోండి.
హ్యాపీ ఇండెక్స్ కూడా ఆయన టార్గెట్ చేశారుగా.
ఆ, ఉమ్, అవును, ఆయన అసలు ఐఏఎస్ని అసలు పరిగెత్తించేవారు కదా గవర్నమెంట్ని ఇంతకుముందు.
అది అవును, Eighteen hours.
Eighteen hours. So అది అంటే ఆ, అన్ని అన్ని యాంగిల్స్లో నుంచి, అంటే ఆయన కూడా ఒకటి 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 అన్ని చేసుకొస్తున్నప్పుడు every stage is a learning stage for Chandrababu Naidu garu also. He's not exempted for ever, life long. మనము టిల్ we you know మనము ముసలాళ్ళం అయ్యే వరకు కూడా we can learn.
అవును
ప్రతి మనం చేసే పనిలో లాస్ట్ ఇయర్ ఏం చేసాం, కింద సంవత్సరం ఏం చేసాం, ఇప్పుడు మెరుగ్గా తక్కువ టైంలో తక్కువ డబ్బుతో ఎక్కువ ఫలితాలని.
ఓకే
అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు.
ఇంకోటి ఏంటంటే ఇంతకు ముందులాగా మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, మీ ఇంట్లో నుంచి మీరే పని చేసుకోవచ్చు అంటున్నారు.
Correct, work from home.
ఏంటది రాబోతుందా రాబోయే రోజులు?
అంటే
అంటే ఆయన ఏమంటారంటే వర్క్ స్టేషన్స్ అనేది ఒక ఒకటి పెడుతున్నాము, సో ఇంటర్నేషనల్ కూడా మొత్తం మారిపోతుంది, ఇంతకు ముందులాగా ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూర్చొని పనిచేసి మీరు సంపాదించవచ్చు, కోటీశ్వరులు కావచ్చు అంటారు ఆయన.
ఉమ్, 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 ఉమ్. కరెక్టే కదా. ఎందుకంటే ఇప్పుడు ఆఫీసులు కూడా, ఇప్పుడు మీరు ఒక వంద మంది ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి, వంద మందికి సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంతే ఆఫీస్ అంతే తీసుకుంటే మీ కాస్ట్ తగ్గుతుంది. కాస్ట్ తగ్గుతుంది అంటే టు that extent profit పెరుగుతున్నట్టే. అలా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారనుకోండి, result is same. In fact work from home చేస్తే మీకు ఆఫీస్లో కన్నా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తే you will get fine output, more than output what you are working in office.
కానీ ఇప్పుడు ఆఫీసులు రమ్మంటున్నారు కదా మరి సాఫ్ట్వేర్ వాళ్ళు.
అది దేనికి ఉండే అడ్వా yeah that is also true. దేనికి ఉండే అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఉన్నాయండి. ఆఫీస్కి వస్తే కనుక ఒక రకమైన ఎన్వైర్న్మెంట్, కొలీగ్స్ డిస్కస్ చేసుకోవడం, మీటింగ్స్కి పర్సనల్గా అటెండ్ అవ్వడం, ఈవెన్ ఇంట్లో ఉన్నా కూడా వీడియో కాల్స్తో అవ్వచ్చు. బట్
కానీ ఆయన అనేది ఏంటంటే రాబోయే రోజుల్లో డీప్ టెక్ అనేది ఒకటి వస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఆఫీస్కి రమ్మని రాబోయే రోజుల్లో ఏ కంపెనీ మిమ్మల్ని పిలవదు. తర్వాత వేరే దేశంలో మీరు జాబ్ ఆపర్చునిటీ వచ్చినా ఇక్కడి నుంచి చేయొచ్చు, ఆంధ్రప్రదేశ్లో నుంచి ఆంధ్రప్రదేశ్ దాటి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లో కూర్చోవచ్చు అంటారు.
ఇక్కడి నుంచి చేయొచ్చు. కరెక్టే, కరెక్టే. అది టెక్నాలజీ డెవలప్ అయింది కదండి, కమ్యూనికేషన్ డెవలప్ అయింది. ఇప్పుడు ఇప్పుడు వాట్సాప్లో నేను I can call my colleague, video call మాట్లాడచ్చు, ఏదైనా మాట్లాడచ్చు. టెక్నాలజీని యూస్ చేసుకోవడమే. మెయిల్స్ ఉన్నాయి, everything you know within సెకండ్స్లో we can talk to U S people, Germany people. అంత డెవలప్ అయిపోయింది కదా.
అంటే కంపెనీ వాళ్ళు పాలసీలు కూడా మార్చుకుంటారంటారా రాబోయే రోజుల్లో?
ఎవ్రీథింగ్
అంటే ఆఫీసులో రావసరం లేదు అనే కాన్సెప్ట్ వెళ్ళిపోతారా?
అంటే that డిపెండ్స్ అండి, మేనేజ్మెంట్ డిపెండ్, అది మేనేజ్మెంట్ థాట్ ప్రాసెస్. ఒక్కో మేనేజ్మెంట్ రండి ఎంప్లాయీస్ అందరు రండి కలిసిమెలిసి పని చేసుకుందాం, ఏదన్నా ఉంటే రిజాల్వ్ చేసుకుందాం, that's their thought process. నాకెందుకు ఎండ్ ఆఫ్ the కొన్ని మేనేజ్ కొంతమంది management end of the day I need result, నువ్వు ఎక్కడి నుంచన్నా చేయి నాకు అనవసరం, I need result, నాకు ఎండ్ ఆఫ్ the day మీ ద్వారా నాకు ప్రాఫిట్ ఎంత వస్తుంది
అని ఇప్పుడు అనుకుంటున్నారు. చంద్రబాబు గారు ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఆయన ఎజంప్షన్, ఆయన విజన్ ఏంటంటే రాబోయే రోజుల్లో ఎవరిని మీరు ఆఫీసులకు పిలవరు అనేది ఆయన విజన్.
ఆయన చెప్పారంటే కరెక్టే ఉండొచ్చండి. ఆయన నాకు తెలిసి ఏడెనిమిదేళ్ల కిందట ఒక స్టేట్మెంట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, రాబోయే కాలం అంతా ఎలక్ట్రిక్ వెహికలే. ఏడెనిమిదేళ్ల కిందట almost close to ten years. అప్పట్లో ఎలక్ట్రిక్ వెహికల్ అంటే పెద్దగా ఎవరికి కూడా తెలియదు, ఓకే ఏదో బ్యాటరీతో నడుస్తుంది అని. ఇప్పుడు everyone is behind electric vehicle, దానివల్ల పొల్యూషన్ తగ్గుతుంది ఆ రోజునే చెప్పారు ఆయన.
అవును
సో ఎవ్రీథింగ్ అంటే ఆయన నిరంతరం బహుశా శోధన పరిశోధన, లేకపోతే ఆయనకి ఇచ్చే అడ్వైజర్స్ కావచ్చు, ఆయన దాని మీద వర్క్ చేసే విధానం కావచ్చు, నిరంతరము ఏం చెయ్యాలి. నేను అనుకోవడం, మొన్న లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత అనూహ్యమైన స్పందన ప్రజల నుంచి వచ్చింది. అనూహ్యం, not only India అండి, ఈవెన్ అబ్రాడ్లో అన్ని చోట్ల నుంచి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు బ్రహ్మరథం పట్టారు ఆయనకి.
అవును,
తెల్లవార్లు నుంచున్నారు ఆయన రాజమండ్రి నుంచి వచ్చేటప్పుడు. ఆయన నాకు తెలిసి అప్పుడే డిసైడ్ అయిపోయి ఉంటారు, వీళ్ళ కోసమే నేను బతకాలి, వీళ్ళ కోసమే నాకు స్ట్రెంగ్త్ ఉండాలి, వీళ్ళ కోసమే ఆంధ్రప్రదేశ్కి నేను సేవ చేసి నా రుణం తీర్చుకోవాలి, తెలుగు వాళ్ళకి, అందులో ఫస్ట్ ఆంధ్ర వాళ్ళకి నా రుణం తీర్చుకోవాలి అంటే ఆ ప్రజల యొక్క అభిమానం ఆయన్ని అలా డ్రైవ్ చేస్తుంది.
ఆయన కూడా చెప్పారు కదా, నా జీవితం మొత్తం మీకే, నా మిగిలిన జీవితం మొత్తం కంప్లీట్గానే.
ఆ యొక్క ఆ ఫీలింగ్స్ అనమాట.
సో ఇంకోటి ఏంటంటే ఆయన చెప్పేది రకరకాలుగా చెప్తూ వస్తూ మిమ్మల్ని అందరినీ నేను కోటీశ్వరులు చేస్తాను అంటున్నారు. దాని ఏంటంటే జనరల్గా వినడానికి కొంచెం అందరికీ కొంచెం ఏంటి ఇట్లా మాట్లాడుతున్నారు అని అని జనరల్గా ఫీలింగ్ కలుగుతుంది కదా, మరి దాన్ని ఎలా తీసుకోవాలి?
ఏంటి ఈయన ఇట్లా మా అవును. ఇప్పుడు మేమందరం లక్షాధికారులం అవ్వలేదా అండి? మేము అనుకున్నామా అసలు ఎప్పుడన్నా? నేను చిన్నప్పుడు ఎప్పుడన్నా అనుకున్నానా డిగ్రీ చదువుతున్నప్పుడు నేను ఒక లక్ష రూపాయలు సంపాదిస్తానని ఎప్పుడన్నా అసలు అను కలలో కూడా అనుకుని ఉంటానా? అనుకుని ఉన్నాను కదా, పాసిబుల్ అయింది కదా. నన్ను నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా.
అదే
సో ఎందుకు కోటి రూపాయలు అంటే డెఫినెట్గా anybody can earn. Chandrababu Naidu గారు చెప్పారంటే ఆయన ఆలోచించే చెప్తారు. ఆయన ఒక మాట మాట్లాడారు అంటే there is a base for
అందరినీ అందరిని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరినీ కోటీశ్వరులు చేస్తానని చెప్తున్నారు ఆయన.
ఉండొచ్చండి. ఆయనకి ఏదో ఆలోచన ఉండి ఉంటుంది, ఆయన ఏదో ఇంప్లిమెంట్ చేస్తారు. ఆయన ఇవన్నీ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ఆయన భగవంతుడు ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి, స్ట్రెంగ్త్ ఇవ్వాలి, పనిచేసే స్ట్రెంగ్త్ ఆయనకి రావాలి. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఏజ్ వస్తుంది కాబట్టి. అది వస్తే కనుక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అదృష్టవంతులు.
అది ఆయన ఆయన పాపం ఏముంది, ప్రజలు తిరస్కరిస్తే ఇంట్లో హ్యాపీగా దేవాంశతో ఆడుకుంటారు, భార్య పిల్లలతో స్పెండ్ చేస్తారు, ఆయనకేం నష్టం లేదు.
దానికి అదే చెప్పారు కదా ఎలక్షన్ ముందు, అదే చెప్పారు ఆయన, అదే చెప్పారు ఎలక్షన్ ముందు.
ఆయనకేముంది నష్టం? ఆ. ఉమ్.
అయితే ఇక్కడ కోటీశ్వరులు చేస్తానని చెప్పి చెప్పడంతో పాటు అదేదో వేగ్గా చెప్పలే ఆయన.
ఉమ్. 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 ఉమ్.
పీ ఫోర్ ఫార్ములా అనేది ఒకటి తయారు చేశాను, ఈ పీ ఫోర్ ఫార్ములాని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మిమ్మల్ని అందరినీ నేను కోటీశ్వరులు చేస్తాను అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ పీ ఫోర్ ఫార్ములా గురించి మీరు ఏమైనా స్టడీ చేశారా?
నేను ఇంకా స్టడీ చేయలేదండి.
ఏలా, వెరీ సింపుల్ అది. పీ ఫోర్ ఫార్ములా అంటే ఇప్పటి వరకు మనం పీపీపీ మోడ్ అంటే పబ్లిక్ ప్రైవేట్ partnership, దీనికి public private poor participation, poor అనేది యాడ్ చేశారు.
Public private property. ఓకే, ఆహా, ఓకే. పూర్ పార్టిసిపేషన్ అంటే ఓకే, బిలో పవర్టీ లైన్ వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళ
ఇండస్ట్రియలిస్టులు చేయాలని ఆయన ఆలోచన. వాళ్ళని ఎలా
ఓకే చేస్తారండి. ఎందుకనంటే ఉమెన్ కి ఒకటి చేశారు కదా ఆయన, ఏది పూర్ ఉమెన్ కి డ్వాక్రా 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 చేసినప్పుడు ఆ మహిళలు స్వతంత్రంగా ఆర్థికంగా వాళ్ళంతట వాళ్ళు నిలబడగలరు అని వాళ్ళు ఎప్పుడు అనుకోలే.
డ్వాక్రా డ్వాక్రా డ్వాక్రా
అన్లెస్
అసలు అప్పుడు నేను ఇనీషియల్ స్టేజ్లో చేరడానికి కూడా నామూష ఫీల్ అయ్యారు చాలామంది డ్వాక్రాలో.
డ్వాక్రా డ్వాక్రాలో ఇప్పుడు
నేను అప్పుడున్న డ్రైవ్ పాపం ఆయన డ్రైవ్ చేస్తే అసలు ఎవరు ఒప్పుకోలే, చాలా వ్యతిరేకించారు.
మరి ఆ రోజున ఆయన డ్వాక్రా మహిళలు అంటే అట్టడుగు వర్గాల కింద ఉన్నటువంటి మహిళల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే విధంగా ఆయన నిర్ణయాలు తీసుకొని స్వతంత్రంగా ఉండే స్థాయికి తీసుకొచ్చారు కదా. సో ఇన్ those days ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ బ్యాక్.
అవును అవును
So we can expect this also. కోటీశ్వరులు చేస్తాను పూర్ పీపుల్ అంటే ఎస్ he can
ఇండస్ట్రియలిస్టులు చేస్తానంటున్నారు. ఎలా ఆయన చెప్పేది ఏంటంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో పూర్ణి చేర్చారు.
అంటే
సో ఒక ప్రాజెక్ట్ తీసుకున్నారనుకోండి, గవర్నమెంట్కి సంబంధించిన ప్రాజెక్ట్స్, అది తీసుకుంటే ప్రైవేట్ పబ్లిక్ పార్టిసిపేషన్లో పూర్ పీపుల్ని వాళ్ళే వచ్చి పని చేసుకుంటారు. దాంట్లో వచ్చే ప్రాఫిట్స్లో వీళ్ళకి షేర్ ఇచ్చేటట్టు ఆయన ప్లాన్ చేస్తున్నారు.
సూపర్ కదా
అది పీ ఫోర్. అది అది చాలా ఆల్మోస్ట్ చాలా మందికి అర్థం కాదనుకుంటా నాకు తెలిసి.
అంటే
ఒకవేళ అర్థమైనా అది సాధ్యం కాదని అంటారు.
అంటే అది ఇప్పుడు పూర్ పీపుల్ని అందులో ఇన్వాల్వ్ చేస్తే ఏంటంటే అండి, ఇప్పుడు ఈ ఫోర్ పి ప్రాసెస్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు, ఎంప్లాయ్మెంట్, పూర్ పీపుల్ అందరూ కలిసి సమిష్టిగా పనిచేస్తారు.
అవును,
సమిష్టిగా పనిచేయడంలో ఆ పర్టికులర్ ఆర్గనైజేషన్ కానీ ఏదన్నా ఆ సంస్థ కానీ ప్రాఫిట్లోకి వస్తుంది.
ఎస్,
ఆ ప్రాఫిట్లోకి వచ్చినప్పుడు కొంత షేర్ అనేది ఈ పూర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పనికి తగ్గట్టుగా వాళ్ళకున్న నార్మ్స్ ప్రకారం ఏదైతే అగ్రిమెంట్స్ అవి ఉంటాయో దాని ప్రకారం వాళ్ళ జీతంతో పాటు వాళ్ళ షేర్ వాళ్ళకు వస్తుంది.
అవును
అంటే ఇది సి ఫర్ ఎగ్జాంపుల్ షేర్స్ అండి, ఎంప్లాయీస్కి ప్రైవేట్ ఆర్గనైజేషన్లో షేర్స్ ఇస్తారు, కోటీశ్వర్లు అవుతారు.
అవును అవును
అదే ఆయన ఇక్కడ same process.
సేమ్ దాని Condition పెట్టి పీ ఫోర్ దానికి ఒప్పుకున్న వాళ్ళకే ఈ గవర్నమెంట్కి సంబంధించిన ప్రాజెక్టులు ఇస్తారు, ప్ర ఫస్ట్ ప్రయారిటీ అని చెప్తున్నారు.
Yeah yeah he can yeah yeah of course అండి, He can.
So ఈ పీ ఫోర్ని కనుక ఇంప్లిమెంట్ చేస్తే వికసిత్ భారత్ లక్ష్యాన్ని కూడా నరేంద్ర మోడీ గారు చేరుకోగలరు అని అని చెప్పి చెబుతారు చంద్రబాబు నాయుడు గారు.
అవును, దీనికి అనుసంధానం ఆయన ఈ స్వర్ణ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్ర అనేది ట్వంటీ ఫార్టీ సెవెన్ వికసిత భారత్ కి అనుసంధానం చేయాలని. అంటే ఇప్పుడు ఆయన Viksit Bharat twenty forty seven అంటే నరేంద్ర మోడీ గారు అన్ని రాష్ట్రాలు చిత్తశుద్ధితో, సీరియస్నెస్తో, కమిట్మెంట్తో చాలా సీరియస్గా ఆర్థికంగా రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, vision twenty forty seven Narendra Modi గారి వ్యూ ఎలా ఉందో, విజన్ ఎలా ఉందో, దానికి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, యూనియన్ టెరిటరీ అన్నీ కూడా సమిష్టి కృషి చేస్తేనే we can meet that target.
అవును.
So దానికి అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ టార్గెట్ గా పెట్టుకున్నారు.
సో ట్వంటీ ఫార్టీ సెవెన్కి ట్రిలియన్ డాలర్స్ కావాలి అక్కడ ఇన్కమ్ అని అంటారు, సాధ్యమేనా?
పాసిబిలిటీ ఉందండి. ఎందుకనంటే ఇప్పుడు వరల్డ్ ఎకానమీ మొత్తం కూడా చూస్తే మీరు మొత్తం వరల్డ్ అంతా వొలటైల్ సిచ్యుయేషన్లో ఉంది because of wars. ఇటు వెస్ట్లో నడుస్తుంది, ఒక పక్కన రష్యా, ఇవన్నీ మొత్తం వార్ విపరీతంగా నడుస్తుంది. అన్ అన్సర్టైన్ స్టేట్లో ఉంది వరల్డ్ మొత్తం. But still India is growing. ఒక్క మొన్న సెకండ్ క్వార్టర్లో మనకి ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ వచ్చి తగ్గింది, బట్ that is temporary. అంతకుముందు మనకి సిక్స్ ప్లస్ వచ్చింది క్వార్టర్ వన్, క్వార్టర్ టూ తగ్గింది, క్వార్టర్ త్రీ ఇప్పుడు చూడాలి. అంటే ఆర్బీఐ అంచనాల కన్నా కూడా తక్కువగా మొన్న ప్రాఫిట్ మనకి తగ్గింది సెకండ్ క్వార్టర్లో జీడిపి.
జీడిపి. ఓకే,
సో దాన్ని ఈవెన్ అలాంటి సిచ్యుయేషన్లో కూడా మనకి యాక్చువల్గా టార్గెట్ సిక్స్ ప్లస్ ఉంది, దాని ఫైవ్ ప్లస్ వచ్చేసరికి తగ్గిందని మనం మాట్లాడుకుంటున్నాం. But Nirmala Sitharaman what she said that is a temporary you know low అని అంటున్నారు ఆవిడ.
క్యూ ఫోర్ ఉంది కదా,
సో నెక్స్ట్ క్యూ త్రీలో చూడాలి, క్యూ ఫోర్కి చూడాలి.
క్యూ.
చూస్తే కనుక మనం గ్రో గ్రోయింగ్లోనే ఉన్నాం. ఆ గ్రోయింగ్ ప్రాసెస్లో కొంచెం తక్కువ ఎక్కువ ఉంది, దాన్ని అధిగమించగలిగితే కనుక డెఫినెట్గా మనం we can reach that target అండి. అంటే చాలా స్ట్రిక్ట్గా సంస్కరణల్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలి మనం. ఒక్క ఆంధ్రప్రదేశే కాదు, అన్ని రాష్ట్రాలు కూడా ఒక సిస్టమాటిక్ ప్రాసెస్లో మనం వెళ్తేనే ఆ టార్గెట్ అనేది మనం రీచ్ అవ్వగలం. అంటే డిమాండ్ పెరగాలి, డిమాండ్తో పాటు సప్లై పెరగాలి. ఏ ఏ సర్వీసెస్ కావచ్చు, ఉత్పాదక రంగం కావచ్చు, ఏదైనా కూడా డిమాండ్ పెరగాలి. డిమాండ్ పెరిగితే సప్లై పెరుగుతుంది, సప్లై పెరగాలంటే కొనడం, ఎకానమీలో మనీ ఫ్లో అవ్వాలండి.
ఓకే.